Siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చిట్టాపూర్ పెద్ద చెరువులో జిల్లా కలెక్టర్ హైమావతి సంబంధిత అధికారులతో కలిసి మంత్రి వివేక్ వెంకటస్వామి చేప పిల్లలను వదిలారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి స్థానిక సంస్థల ఎన్నికలు రోస్టర్ సిస్టమ్ ప్రకారమే జరుగుతాయని తెలిపారు. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లను సుప్రీంకోర్టు ఒప్పుకోకపోవడంతో ప్రభుత్వం దీనిపై నిర్ణయం తీసుకుందని చెప్పారు. రోస్టర్ విధానం ప్రకారం బీసీలకు 25%, ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10% రిజర్వేషన్ ఉంటుందని, దాని ప్రకారమే ఎన్నికలు జరుగుతాయని పేర్కొన్నారు. ఈ రోస్టర్ విధానం రాజీవ్ గాంధీ హయాంలో పంచాయతీరాజ్ బిల్లు పాస్ అయినప్పుడే నిర్ణయించబడిందని, ఇందులో మంత్రులు, కలెక్టర్ల జోక్యం ఉండదని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలని ప్రజలు ఎదురుచూస్తున్నారని, దీనిపై ఈ నెల 25న కేబినెట్ నిర్ణయం తీసుకుంటుందని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ సిబ్బంది, దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి, సిద్దిపేట కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చర్చలు క్యాబినెట్లో ఏమైందంటే, సుప్రీంకోర్టు ఏమో అలౌ చేస్తలేదు. 42% రిజర్వేషన్ చేయాలంటే మీరు 50% వరకే లిమిట్ చేసుకోవాలని చెప్పి ఆల్రెడీ దాని ప్రకారంగా 50% రిస్ట్రిక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్లో పార్టీ సింబల్ ఇచ్చేది ఏమి ఉండదు. పార్టీ తరఫు నుంచే 42% ఆల్రెడీ చేసుకుందామని చెప్పి ఒక నిర్ణయం ఆల్రెడీ పార్టీ తీసుకోవడం జరిగింది. కానీ ఈ రోస్టర్ సిస్టమ్ వలన ఏదైతే ఇంతకుముందు 28% బీసీస్కి రిజర్వేషను, ఎస్సీస్కి 15%, 10% ఎస్టీస్కి ఉందో, ఆ రోస్టర్ ప్రకారం ఆల్రెడీ అప్పుడు రాజీవ్ గాంధీ గారు పంచాయతీరాజ్ బిల్ పాస్ అయినప్పుడే రోస్టర్ సిస్టమ్ ఎట్లా కావాలో అని చెప్పి ఆల్రెడీ నిర్ణయించుకున్నారు. సో దాని ప్రకారంగానే ఈ రోస్టర్ సిస్టమ్ ద్వారా మనకు ఈ చేంజెస్ వస్తాయి. దీంట్లో ఎవరు కూడా కలెక్టర్ కానీ మంత్రులు కానీ ఎవరు కూడా దీంట్లో జోక్యం చేసేది లేదు. ఎందుకంటే ఇది కంప్యూటర్ కంట్రోల్డ్, కంప్యూటరే చెప్తుంది ఇన్నిసార్లు ఇక్కడ ఎస్సీ అయింది, దీని తర్వాత నెక్స్ట్ రొటేషన్ ఎస్టీ వస్తుంది, దాని తర్వాత బీసీ, అదొక సిస్టమ్ ఉందన్నమాట ఈ రోస్టర్ ప్రకారంగా చేయడానికి. సో రాష్ట్ర ప్రభుత్వం దాని ప్రకారంగానే ఈ ఎలక్షన్ పోవాలని ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు, మాకు లోకల్ బాడీస్కి మాకు అధికారం కావాలి, మాకు నిధులు కావాలని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో త్వరలోనే రేపు 25th నాడు క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటారు.